శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించిన ఒక ప్రత్యేకమైన విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి నవంబర్ 1 శనివారం ఈ వార్త విని మీ గుండె జల్లుమనేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. జరిగేది తెలిసి మీరు ఆశ్చర్యపోవడం కూడా జరుగుతుంది. అయితే అన్ని పనులు పక్కన పెట్టి వెంటనే ఈ యొక్క వీడియోని చూసేయండి. సింహరాశి వారు అక్టోబర్ 1 శనివారం, క్షమించాలి, నవంబర్ 1 శనివారం సాధారణమైనటువంటి రోజు కాదు. ఈరోజు ఒక వార్త మీ చెవిలో పడుతుంది. ఆ మాట విన్న క్షణం మీ గుండె ఒక్కసారిగా జల్లుమంటుంది. అది భయం కాదు, అది ఆశ్చర్యం కాదు, ఇది గ్రహాల సంకేతం, ఇది విధి చూపు. అసలు ఈరోజు మీకు ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు ఆ యొక్క పరిస్థితుల నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి, అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రంలోనే మరి ప్రత్యేకంగా 5వ రాశిగా గుర్తించబడుతుంది. సింహరాశి వారు ధైర్యము, వారి యొక్క శరీరంలో వారికి ఒక ధైర్యమే ఒక ఊపిరిలా ఉంటుంది. ఏ పరిస్థితి వచ్చినా వెనక్కి అస్సలు తగ్గరు. అయితే ఈసారి విషయం భిన్నంగా ఉంటుంది. ఇది ఊహించని కోణంలో ఉంటుంది. మీ యొక్క బలాన్ని పరీక్షించే సమయంగా ఈ యొక్క క్షణం మారబోతుంది. ఎందుకంటే సింహరాశి వారికి ఉండేటువంటి తెలివి, సింహరాశి వారికి ఉండేటువంటి ధైర్యం, వారికి ఉండేటువంటి ఆత్మాభిమానం. కొందరైతే సింహరాశి వారికి ఉన్న ధైర్యాన్ని చూసి, సింహరాశి వారికి ఉన్న ఆత్మాభిమానాన్ని చూసి వీరికి గర్వం అనుకుంటారు. కానీ వీరికి ఉండేది మాత్రం గర్వం కాదండి, అది ఒక ఆత్మాభిమానం. వారికి ఉండేటువంటి ఒక సింహస్వప్నంలా ఉండాలని ఎప్పుడూ వీరు కోరుకోవటమే వీరికి ఒక పెద్ద అభివృద్ధి పదంలో నడిచే దిశగా ముందుకు సాగుతుంది. ఏ ఒక్క వ్యక్తి కూడా చేయలేని ధైర్యాన్ని, ఏ ఒక్క పని వ్యక్తి కూడా చేయలేని సాహసాన్ని ప్రతి పనిలో కూడా వీరు ముందుండి అడుగులు వేయడానికి సిద్ధంగా ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా తాము యొక్క స్వార్థం కోసమే కాకుండా నలుగురు కోసం కూడా చేయటం వీరి యొక్క ప్రత్యేకత. కానీ కొన్ని సమయాల్లో వీరిని ఎవరో అగౌరవపరిస్తే మాత్రం ఎక్కడా కూడా తట్టుకోలేరండి. వీరి ఎప్పుడైనా కానీ గౌరవిస్తే ఆ యొక్క వ్యక్తులను కూడా గుండెల్లో పెట్టుకొని చూసే వ్యక్తులు ఈ యొక్క సింహ రాశి వారని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం గత కొంతకాలంగా కొన్ని కొన్ని పనులలో మీకు ఆటంకాలు రావడం, అలాగే అనుకున్న పనులలో విజయ దిశగా అడుగులు ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. అయినప్పటికీ కూడా ఊహించని రీతిలో కొన్ని సమస్యలు రావడం, కొన్ని ఇబ్బందులు, కొన్ని వ్యతిరేకాలు రావడం అనేది చాలా ఎక్కువగా మారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా మీరు ఎక్కడ అడుగులు తప్పటడుగులు కాకుండా ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేసేటువంటి స్థితిలో ఒక మార్గంలో మీరు ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం <clears throat> గ్రహస్థితి ప్రభావం ఎలా ఉందంటే, సూర్యుడు మీ యొక్క రాశి యొక్క అధిపతి ఇప్పుడు బుధగ్రహంలో యోగం పొందుతున్నాడు. చంద్రుడు వక్ర రీతిలో ఉన్నందున ముందస్తు సంకేతాలు లేకుండా సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క యోగం వలన అకస్మాత్తుగా సమాచారం రావడం, దాచిన విషయాలు వెలుగులోకి రావడం జరుగుతుంది. ఇది భయపెట్టే దశ కాదండి, జాగ్రత్తగా గమనించవలసినటువంటి దశ అని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంది. అయితే ప్రస్తుతం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క వార్త ఏమై ఉండవచ్చు అనే దాని గురించి మీ యొక్క మనసులో మెదులుతూ ఉండవచ్చు. ఆ యొక్క వార్త ఏమిటంటే, మీ యొక్క పేరు, మీ యొక్క పని లేదా కుటుంబానికి సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే మీరు నమ్మిన వ్యక్తి చెప్పిన మాటే పెద్ద పరిణామానికి దారితీయవచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ వార్త ఒక అవకాశం కావచ్చు. దానిని మీరు గుర్తిస్తే అది లక్ష్మీ ప్రవేశానికి ఒక ముఖ్యమైనటువంటి దారి కూడా అవుతుంది. కానీ జాగ్రత్తగా వ్యవహరించకపోతే అవే పెద్ద నష్టాలుగా కూడా మీ జీవితంలో మారవచ్చు. అంటే ఏ విధంగా అంటే, ఇది ప్రత్యేకంగా మీరు చేస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనిలో ఎవరో మీకు పెద్ద మొత్తంలో గందరగోళాన్ని కలిగించడం కావచ్చు, లేదా మీరు చేస్తున్నటువంటి పని ప్రదేశంలో మీ గురించి కొందరు కాస్త నెగిటివ్గా కూడా మాట్లాడడము, లేదా మీ గురించి కొన్ని కొన్ని చాడీ విషయాలు చెప్పడము, లేదా మీ గురించి ఏవో కొన్ని ఊహాగానాలని ఎదుటివారికి తెలియజేయడం, మీ ఆఫీసులో ఉన్న వారికి తెలియజేయడం అలా జరగవచ్చు. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క వ్యక్తులు చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన మాటలే మీ యొక్క జీవితంలో పెద్ద పరిణామాన్ని తీసుకురాబోతున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబానికి సంబంధించిన పర్సనల్ విషయాల్లో కూడా ఊహించని గందరగోళాలు, ఊహించని తగాదాలు, ఊహించని సమస్యలు కూడా మీరు ఎదుర్కొనే పరిస్థితి, అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే దీని యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే ఈరోజు మీకు దేవుని యొక్క పరీక్ష ప్రధానంగా ఉండబోతుంది. మీ మనసులో ఉన్న అహంకారం, నిర్లక్ష్యం ఈ యొక్క వార్త ద్వారా బయటపడుతుంది. దేవుడు చెప్తున్నాడు, నీకు తెలిసింది నిజం కాదు, తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది. అందుకే ఈ యొక్క పరీక్ష విధి మీ దృష్టిని మళ్ళిస్తుంది అనే విషయాన్ని మీకు ప్రధానంగా దైవ సంకల్పంలో ప్రధానంగా తెలియజేయబడుతుంది. అయితే సింహరాశి వారికి ఉండేది గర్వం కాదు, అహంకారం కాదండి, అది ఒక ఆత్మాభిమానం. ఈ యొక్క ఆత్మాభిమానమే వీరిని ఎక్కడైనా కూడా మంచి పొజిషన్లో నిలబెడుతున్నప్పటికీ ఊహించని విధంగా ఈరోజు వచ్చే కొన్ని కొన్ని ముఖ్యమైన మాటలు కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో మీ యొక్క ప్రవర్తనే మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలా లేదా వెనక్కి లాగాలా అనే విషయాన్ని ప్రధానంగా మీకు ఈ యొక్క విశ్వం అనేది తెలియజేయబోతుంది. అయితే ప్రస్తుతానికి ఏంటంటే ప్రధానంగా కొన్ని మీరు జాగ్రత్తలు పాటించడం కొన్ని చేస్తే మీకు ప్రధానంగా ఆ కొన్ని అవకాశాలు బలంగా వస్తాయి. అయితే ఈరోజు ఏ విషయమైనా కూడా అతి త్వరగా అందరితో షేర్ చేసుకోవద్దు. అలాగే ఈరోజు సూర్యుడికి నీరాజనం ఇవ్వండి. హనుమాన్ చాలీసా 11 సార్లు చదవటం మీకు మరింత మంచి అవకాశాలను, మంచి ఫలితాలను తీసుకువస్తుంది. రాత్రి 7 తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ యొక్క జాగ్రత్తలు మీ యొక్క తప్పుదారిలో పడకుండా కాపాడడానికి మరింత అవకాశాన్ని ఇస్తాయి. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే ఈరోజు మీ యొక్క గ్రహస్థితి కారణంగా మాత్రమే ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా జరగబోతున్నాయి. అయితే గ్రహస్థితి నుంచి మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు ఉంటే అలాంటి ఇబ్బందులు కూడా ఇప్పుడు మీకు ప్రధానంగా తప్పుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈరోజు మీకు ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే మరి సింహరాశి వ్యక్తులు పూర్తిగా కూడా ఎప్పుడైనా కూడా బలమైనటువంటి వారే, వారు ఎక్కడున్నా కూడా శక్తి కలిగిన వారే. కానీ నవంబర్ 1 శనివారం మీ యొక్క స్పష్టత ఈరోజు మీకు ఈ యొక్క సృష్టి కూడా మీకు ఒక స్పష్టత ఇవ్వబోతుంది. ఎవరిపై నమ్మకం ఉంచాలో, ఎవరిని పూర్తిగా దూరం చేయాలో అనే విషయాలు కూడా మీకు తెలుస్తుంది. అలాగే ఈరోజు ఈ యొక్క వార్త గుండె జల్లమనిపించినా చివరికి అది మీ యొక్క ఒక మేలుకు దారితీసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సింహరాశి వారు మీరు ధైర్యానికి ప్రతీక. కానీ ప్రతి ధైర్యం అంటే మాటలలో కాదు, నిశ్శబ్దంగా పరీక్షించే సమయం. జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కానీ ఆ ఆశ్చర్యమే కొత్త దారిని తెరుస్తుంది. అందుకే పనులన్నీ పక్కన పెట్టి మరీ వినవలసిందిగా మీకు మొదట చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని మేము భావిస్తున్నాము. అలాగే మీ యొక్క జీవితాన్ని గురించి మరెన్నో ముఖ్యమైనటువంటి విషయాలు మేము ఎప్పుడూ కూడా మేము ముందుకు తెచ్చేందుకు మా వంతు కృషి మేము ఎప్పుడూ చేస్తూ ఉంటాము. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.